Medak జిల్లా నార్సింగి మండలంలోని భీమరావుపల్లిలో నూతన గ్రామ పంచాయతీ భవన నిర్మాణం కోసం తేదీ ఇరవై ఐదు సెప్టెంబర్ రెండు వేల ఇరవైలో అప్పటి ఆర్థిక మంత్రి హరీష్ రావు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డిలు శంకుస్థాపనలు చేశారు. అయితే దౌలతాబాద్ పరిసర ప్రాంతానికి చెందిన చత్రాసింగ్ అనే కాంట్రాక్టర్ నిర్మాణ కాంట్రాక్ట్ ను దక్కించుకుని నిర్మాణం పనులను మొదలుపెట్టారు. నిర్మాణం మొదలై ఐదు సంవత్సరాలు గడిచిన నూతన పంచాయతీ భవన నిర్మాణం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇప్పటి వరకు పూర్తి కాలేదు. భవన స్లాబ్ గోడలకు ప్లాస్టరింగ్ వరకు మాత్రమే పనులను చేసి సదరు కాంట్రాక్టర్ నిలిపివేశారు. జరిగిన నిర్మాణం కూడా నాణ్యతా ప్రమాణాలను గాలికి వదిలేసినట్లు నాసిరకం పనులతో భవన నిర్మాణం జరిగింది. భవనం పనులు పూర్తి కాకుండానే భవన పిల్లర్లు పెచ్చులు ఊడుతూ మరియు గోడలు బీటలు వారడం మొదలైంది. ద్వారాల కోసం ఏర్పాటు చేసిన చౌకట్లు కూడా పైన ఒక పరిమాణంలో ఉంటే కింద ఒక పరిమాణంలో ఉంది. డోర్ బిగించలేని స్థితిలో స్లాబ్ గోడలు ముప్పై వంకర్లు పోతూ నిర్మించారు. అసలు పని మంతులేనా మేస్త్రీలేనా అని ముక్కున వేలేసుకునేలా ఉన్నాయి. ఐదు సంవత్సరాల కాలం నుంచి భవన నిర్మాణం పూర్తి కాకపోవడంతో ఇంకా నిర్మాణ దశలోనే ఉండడంతో జరిగిన నిర్మాణం కూడా నాసిరకంగా తూతూ మంత్రంగా ఉండడంతో గ్రామస్తులు అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. నూతనంగా ఎన్నికైన పాలకవర్గం కార్యకలాపాలు కొనసాగించడానికి స్వంత భవనంలో వీలు లేకుండా పోవడంతో పాఠశాలలోనే ఒక గదిలో అందులోనూ తరగతులు కూడా జరుగుతూనే ఉన్నాయి. గ్రామ సభ ఇతర కార్యక్రమాలకు స్థలం లేక చెట్ల కింద నిర్వహిస్తున్నారు. తమకు గ్రామ పాలన చేయడంలో ఇబ్బందులు అవుతున్నాయని చెట్ల కింద సభలు చేసుకోవాల్సిన వస్తుందని సదరు కాంట్రాక్టర్ భవన నిర్మాణాన్ని త్వరగా పూర్తి చేసేలా అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానిక నూతన సర్పంచ్ కిష్ట జనార్దన్ కోరుతున్నారు.
నా పేరు జేమ్ జనార్దన్, భీమరావుపల్లి విలేజ్ గ్రామ సర్పంచ్. భీమరావుపల్లి విలేజ్లో గ్రామ పంచాయతీ భవనం సరిగ్గా లేక స్కూల్లో కూర్చుండడం జరుగుతుంది. స్కూల్లో పిల్లలకి ఇబ్బంది అవుతుంది. చెట్ల కింద పాలకవర్గం మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఎవరన్నా ఆఫీసర్ వచ్చినా కూర్చోవాలన్నా చెట్ల కిందనే కూర్చోవడం జరుగుతుంది. మాకు తొందరగా ఈ బిల్డింగ్ జర కంప్లీట్ చేయాలని కోరుచున్నాం.